ఎంతో కాలంగా విడిపోయిన అన్నదమ్ములు ఒక్కసారిగా కలిసిపోయారు. ఇటీవల విడుదలై సంచలనం సృష్టిస్తున్న balagam సినిమా చూసి ఒక్కటైపోయారు. విడిపోయిన బ్రదర్స్ కలిసిన సంఘటన అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచింది. ఇటీవల విడుదలైన balagam ఆయా గ్రామాల్లో ప్రదర్శిస్తున్న సంగతి తెలిసిందే. దీంట్లో భాగంగానే ఆదివారం లక్ష్మణచంద మండల కేంద్రంలో గ్రామస్తులకు సర్పంచ్ ముత్యం రెడ్డి ఆధ్వర్యంలో ఓ ఫంక్షన్ హాల్లో balagam సినిమాను ఉచితంగా ప్రదర్శించారు. గత కొంతకాలంగా దూరంగా ఉంటున్న అన్నదమ్ములు గుర్రం పోసులు, గుర్రం రవి ఈ సినిమాను వీక్షించారు. సినిమాలో సన్నివేశాలను చూసి చలించిపోయారు. దీంతో ఇద్దరు కలిసిపోయి కంటతడి పెట్టుకున్నారు. ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. విడిపోయిన సోదరులు కలిసిపోవడం ఎంతో ఆనందంగా ఉందని గ్రామస్తులు తెలిపారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ సంఘటన వైరల్ అవుతోంది. ఇవి.